తల్లి దగ్గర నుంచి మంత్రం తెలుసుకోవాలి, తండ్రి దగ్గర నుంచి యజ్ఞం చేయటం నేర్చుకోవాలి, గురువు దగ్గర నుంచి త్యాగం చేయటం నేర్చుకోవాలి. అయితే అందరూ తల్లులకి ఇది కుదరదు. మంత్రం చెప్పేటటువంటి ఒక సామర్థ్యం అందరు తల్లుల దగ్గరికి ఉండదు. అట్లాగే యజ్ఞం చేయించేటటువంటి సామర్థ్యం అందరి తండ్రులకి ఉండదు. కాబట్టి ఈ రెండు పాత్రలు కూడా ఈ గురువు అనేవాడే స్వీకరిస్తాడు. అందుకే త్వమేవ మాతాశ్చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ తమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవదేవ అని గురువు గారి గురించి చెప్పడం జరిగింది. అంటే ఇట్లా మనం అంటే గురుకులాలలో పిల్లల్ని పెట్టి ఈ ఉపనిషత్తు యొక్క రహస్యాలని పిల్లలకి నేర్పేటప్పుడు గురువు ఏం చేస్తాడంటే వాళ్ళని అత్యంత ప్రేమపూర్వకంగా దగ్గరగా ఒక క్రమశిక్షణలో ఉంచుతూనే వాళ్ళకి తల్లి తండ్రి అయి సాకుతాడనమాట. తల్లి తండ్రి అంటే వాళ్ళకి కావలసినవన్నీ చూస్తూ, అంటే ఇప్పుడు చూడండి మనకి కావలసినవన్నీ చూడటం అంటే మనం ఏమనుకుంటాం సాధారణంగా ఇప్పుడు ఉన్నటువంటి తల్లులు మన అందరికీ కూడా అది తప్పని కాదు, నా కొడుకు బాగా తినాలి, బాగా బలంగా ఉండాలి అనే దృష్టి, అలాగే వెళ్తాం. అట్లాగే తండ్రి బాగా చదువుకోవాలి అంతే, వాడు పెద్ద ఉద్యోగం సంపాదించాలి, బాగా బతకాలి. బాగా బతకడం అంటే మళ్ళీ దానికి నిర్వచనం మనకి తెలియదు. ఎంతవరకు బాగా బతకాలి? 1,00,000 రూపాయలు సంపాదిస్తే బాగా, 2 లక్షలు సంపాదిస్తే బాగా, 3 లక్షలు సంపాదిస్తే బాగా, లేకపోతే ఫారిన్ కంట్రీకి వెళ్ళి సంపాదించుకుంటే బాగా, లేకపోతే మనం విమానాలు ఎక్కి రోజు విమానం ఎక్కి దిగితే బాగుంటుందా? ఇవి మనకి దీని గురించినటువంటి నా కొడుకు బాగా సంపాదించాలి, బాగా ఉండాలి, అలా కొడుకో కూతురు ఎవరైనా సరే నా సంతానం అంటే మనకి దాని గురించినటువంటి అవగాహన ఏమిటా బాగు అనేది ఎవరికి ఏమీ తెలియదు అనమాట. సో ఒక గుడ్డెద్దు చేలో మేసినట్లు అంటే ఏంటి, పాపం అది ఎట్లా అంటే ఒక కన్ను దానికి గుడ్డి ఏదో దెబ్బ తగిలింది పాపం ఆ చేలుకి, ఆ ఎద్దుకి ఒక కన్ను లొట్టపోయింది. అందుకని అదేంటి ఒక కన్నుతోటి ఇట్లా చూస్తూ చూస్తూ అన్ని పొలాల్లోకి తిరుగుతుంది. అది చేలో పడ్డప్పుడు ఆ పాపం కనపడ్డ పొలాల్లో కల్లా వెళ్ళిపోవటంతో అందరి చేత దెబ్బలు తింటున్నాం. సో మనం కూడా అట్లాగే తెలియక ఉదర పోషణార్థం బహుకృత వేషాలు వేసుకుంటూ అన్ని విధాల దెబ్బలు తింటూ అశాంతిగా ఉంటూ అసలైనది సాధించకుండా, ఏది సాధించాలో అది సాధించకుండా మానవ జన్మాన్ని వృధా చేసుకుంటున్నాం అనేది ఈ ఉపనిషత్తుల యొక్క ఉపనిషత్తుల ద్రష్టలందరూ. ద్రష్ట అంటే ఏంటి? వాళ్ళు ద్రష్ట అంటే ఏంటి? చూడటం అనే మాట, అది చాలా తక్కువది. చూడటం అంటే ఏంటి? మనం ఈ రెండు నేత్రాలతోటి కనిపించేటటువంటి ఈ యొక్క దృశ్య ప్రపంచాన్ని దానిని చూడటం అంటాం. ద్రష్టత్వం అంటే ఏంటి? అది అంతరంగంలో ప్రతిఫలించినటువంటి వేదవాక్కులు, ఆ వేదవాక్కులని వాళ్ళు అంతర్ముఖ దర్శనంతో, అంతర్నేత్రంతో అంటే మనకి ఇంతకుముందు మీ అందరికీ కూడా అది తెలిసే ఉంటుంది. అంతర్నేత్రం అంటే ఏంటి? మనిషికి మూడు త్రినయని, మాతా త్రినయని, అమ్మవారిని మనం త్రినయని అంటాం. అట్లాగే స్త్రీలు కానీ పురుషులు కానీ వీళ్ళకి అందరికీ కూడా మూడు నేత్రాలు ఉంటాయి. అయితే ఈ ఉపనిషత్తు నేర్చుకున్నవాడు, ఈ యొక్క ఉపనిషత్తులంతా కూడా త్రినేత్రం అంటే మూడవ నేత్రంతో దర్శించి చెప్పినటువంటి రహస్యాలు. కాబట్టి ఎవడైతే మూడవ నేత్రాన్ని ఆపరేట్ చేస్తూ, ఆపరేట్ చేయడం అంటే ఏంటి? చాలామందికి అసలు మూడవ నేత్రం ఉన్నట్లే తెలియదు మనకి, దాంతో మనం చూడగలమని తెలియదు. కేవలం నేత్రాలతోటే చూడటం అని మనం అనుకుంటున్నాం. కానీ గురువు ఏం చేస్తాడంటే తన శిక్షణలో అత్యంత దగ్గరగా, అత్యంత అంటే నమ్మకమైనటువంటి శిష్యుడికి మాత్రమే ఈ ఉపనయనం అంటే అతనికి దగ్గరగా ఉన్నటువంటి పై, అంటే ఈ రెండు కళ్ళకి కొద్దిగా పై భాగాన మధ్యలో ఉన్నటువంటి నయనాన్ని ఓపెన్ చేసి, ఓపెన్ అంటే ఏంటి, దానిని నెమ్మదిగా తెరిచి ఆ నయనము ద్వారా ఈ అంతరంగంలో జరిగేటటువంటి విశేషాలను తెలుసుకోవటానికి అతనికి సాధన, తెలుసుకునే సాధన నేర్పిస్తాడనమాట. సో అటువంటి ఉపనిషత్ అంటే అదే ఉపనిషత్ అంటే రెండు రకాల అర్థాలు ఉంటాయి. నీ దగ్గర నీవు కూర్చోవటం, నీ లోన నీవు కూర్చోవటం. మనం అందరం కూడా మన బయట కూర్చుంటున్నాం. ఇదేంటండి బాబు మన బయట కూర్చోవడం ఏమిటి, నా శరీరం నేను నా బయట, ఇదంతా తిక్క తిక్కగా మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే మన బయట మనం కూర్చుంటున్నామంటే ఏంటి, మన మనసు ఎప్పుడు కూడా ఈ శరీరాన్ని విడిచి ఎప్పుడు పురుగల్లే తిరుగుతూ ఉంటుంది. అది భ్రమర కీటకంలాగా అట్లా తిరుగుతూ ఉంటుంది. అంటే మనము నిజంగా మన లోపల ఉండట్ల, మన బయట ఉంటున్నాం. కాబట్టి ఉపనిషత్ అంటే ఉపనిషత్ దగ్గర, ఉప అంటే దగ్గరగా వెళ్ళు. ఎవరికి దగ్గరగా వెళ్ళాలి? నీ లోపలికి నీవు దగ్గరగా వెళ్ళి ఆసీనుడువు కమ్ము. షత్ అంటే కూర్చోటము. అట్లాగే ఉపనిషత్తును కూర్చున్న తర్వాత గ్రహించినటువంటి సత్యాలు అంటే ఆ విధంగా తపస్సు చేసి మూడవ నేత్రాన్ని తెరుచుకుని తపస్సు చేసి రాసినటువంటి సత్యాలే ఈ ఉపనిషత్తులన్నీ కూడా. కాబట్టి ఇవి ఉపనిషత్తులు మనం తర్వాత అనుకున్నాం నిన్న భగవద్గీతలో కొన్ని క్వాలిఫికేషన్స్ దగ్గర దగ్గర 20-30 క్వాలిఫికేషన్స్ చెప్పాడు భగవద్గీత. ఈ ఉపనిషత్తులు తెలుసుకోవాలంటే, లేకపోతే బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకోవాలంటే ఈ క్వాలిఫికేషన్స్ అన్నీ ఉండాలి. కామం ఉండకూడదు, క్రోధం ఉండకూడదు, అగ్రాహ్యం, ఎవరి దగ్గర ఇష్టం వచ్చినట్టు పుచ్చుకోవటం కానీ, ఆశపడటం కానీ, లేకపోతే అదంటే అరిషడ్ వర్గాలు, అష్టమదాలు, నేను అందంగా ఉన్నాను, నేను గొప్పగా ఉన్నాను, నేను పొగరుగా ఉన్నాను, నాకు ఇంత ఆస్తుంది, ఇటువంటివన్నీ కూడా అటువంటి క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా చాలా అసహ్యకరమైనటువంటి అవన్నీ ఫస్ట్ ఈ జ్ఞానానికి వచ్చేటప్పటికి అవన్నీ తీసి పక్కన పెట్టేయాలి. నీకున్నటువంటి భుజకీర్తులన్నీ కూడా I'm so and so రాజు అయినా సరే వాడు కింద గురువు దగ్గర కూర్చొని నేర్చుకోవాల్సిందే. ఉపనిషత్ అనగానే వాడు దగ్గరకు, వాడు పెద్ద భూమండలానికి రాజు అయినా సరే వాడికి ఉన్నటువంటి ఆ క్వాలిఫికేషన్స్ అన్నీ ఎందుకు పనికిరావు ఈ జ్ఞానాన్ని నేర్చుకునేటప్పుడు. సో అట్లా ఈ ఉపనిషత్తు అనేది ఈ అంటే మనకున్నటువంటి ప్రాపంచికమైనటువంటి తెలివి, ప్రాపంచికమైనటువంటి గొప్పతనం, ప్రాపంచికమైనటువంటి విషయ సంపద ఇదంతా కూడా మనం మూటగట్టి పక్కన పెట్టేసిన తర్వాత ఈ ఉపనిషత్తు నేర్చుకోవటానికి ఉపక్రమించాలి.